హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి మనం తెలుసుకుందాం. దీపావళి నుంచి ప్రారంభం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. టీడీపీ, జనసేన, బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం చేసిన సూపర్ 6 ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చడంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన కీలకమైన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం. ఈ పథకం పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేయడం ద్వారా ఆర్థిక ఉపశమనాన్ని అందించడానికి ఉద్దేశించబడింది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హత. ఈ పథకానికి ప్రాథమిక అర్హత ప్రమాణం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇది సాధారణంగా భారతదేశంలో తక్కువ ఆదాయం కుటుంబాలకు జారీ చేయబడుతుంది. మీరు ఈ కార్డును కలిగి ఉంటే మీరు ఉచిత గ్యాస్ సిలిండర్కు అర్హులు. మహిళా లబ్ధిదారులు. ఈ పథకం ప్రకారం ప్రతి ఇంటిలో మహిళ పేరు మీద ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చేయాలి. ఇది మహిళా సాధికారతపై ప్రభుత్వం దృష్టి సారించడం మరియు మహిళా కుటుంబ సభ్యులకు ప్రయోజనాలు అందేలా చూస్తుంది. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు. అర్హులైన కుటుంబాలకు ప్రభుత్వం సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. దీంతో పెరుగుతున్న వంట గ్యాస్ ధరలతో ఇబ్బందులు పడుతున్న కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గుతుందని భావిస్తున్నారు. లాంచ్ టైమ్ లైన్. దీపావళి నాటికి ఈ పథకం అధికారికంగా ప్రారంభించబడుతుంది మరియు ఆ సమయంలో పంపిణీ ప్రక్రియ సీఎం చంద్రబాబు నాయుడు గారు కిక్ స్టార్ట్ చేయాలని భావిస్తున్నారు. మహాశక్తి పథకంలో భాగం ఈ ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమం ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసిన అనేక ఇతర సంక్షేమ చర్యలను కలిగి ఉన్న మహాశక్తి పథకం యొక్క పెద్ద గొడుగు కిందకి వస్తుంది. ఇతర ఎన్నికల వాగ్దానాలు. గ్యాస్ సిలిండర్ పథకంతో పాటు సంకీర్ణ ప్రభుత్వం అనేక ఇతర కీలక వాగ్దానాలకు కట్టుబడి ఉంది. ఆర్థిక సహాయం 15,000 వార్షిక ఆర్థిక సహాయం చదువుతున్న పిల్లలున్న తల్లులకు, బాలిక నిధి కింద 18 ఏళ్లు నిండిన బాలికలకు 1500. నిరుద్యోగ భృతి. యువగళం కార్యక్రమం ద్వారా 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలనే లక్ష్యంతో నిరుద్యోగ యువతకు నెలకు 3,000 రూపాయలు. ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం. మహిళలందరూ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించగలరు. ఇది కుటుంబాలకు రవాణా ఖర్చులను తగ్గించడంలో సహాయపడుతుంది. రైతు సంక్షేమం. వార్షిక పెట్టుబడి సహాయం రైతులకు 20,000 రూపాయలు. వ్యవసాయ కార్యకలాపాలకు అవసరమైన మద్దతు అందేలా చూస్తారు. ప్రభుత్వం దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకంతో సహా ఈ సంక్షేమ పథకాలన్నింటినీ ప్రారంభించాలని భావిస్తుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు సహా కూటమి నేతలు నిర్వహించిన సమావేశంలో ఇది మంచి ప్రభుత్వం ప్రచారాన్ని ఆవిష్కరించిన సందర్భంగా ఈ విషయాన్ని ధృవీకరించారు. మీరు తెల్ల రేషన్ కార్డుతో ఆంధ్రప్రదేశ్ నివాసి అయితే మరియు పేద లేదా మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారైతే మీరు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అర్హులు కావచ్చు.
మహిళలకు సాధికారత కల్పించడం, రైతులకు మద్దతు ఇవ్వడం మరియు నిరుద్యోగ యువతకు ఉపశమనం కల్పించడం వంటి అనేక పథకాల ద్వారా గృహాలపై ఆర్థిక భారాన్ని తగ్గించడానికి మరియు సంక్షేమాన్ని మెరుగుపరచడానికి ప్రభుత్వం యొక్క విస్తృత ప్రయత్నంలో ఈ చొరవలో భాగం.